శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అర్ధాలంకార వర్ణనం. అగ్నిదేవుడు పలికెను, అర్ధములను అలంకరించుట అర్ధాలంకారం. అది లేనిచే శబ్ద సౌందర్యం కూడా మనోహరముగా ఉండదు. అర్ధాలంకారహీనమగు వాక్కు నాథుడు లేని స్త్రీ వంటిది. స్వరూపం, సాదృశ్యం, ఉత్ప్రేక్ష, అతిశయం, విభావన, విరోధం, హేతువు సమమని అర్ధాలంకారాలు ఎనిమిది విధములు. పదార్థములు స్వభావానికి స్వరూపమని పేరు. నిజము ఆగంతుకమని అది రెండు విధములు. పుట్టుకతో వచ్చినది నిజం, నిమిత్తాన్ని బట్టి వచ్చినది ఆగంతుకం. ధర్మసౌమ్యానికి సాదృశ్యమని పేరు. అది ఉపమా, రూపకం, సహోక్తి, అర్ధాంతరన్యాసం అని నాలుగు విధాలు. భేదము ఉపమానోపమేయములకు సామాన్య ధర్మబంధం ఉంటే అది ఉపమ. ఏదియో కొంత సాదృశ్యాన్ని ఆధారంగా తీసుకుని లోకయాత్ర నడుస్తున్నది ససమాస అసమాస అని ఉపమ రెండు విధములు. ఉపమానం సమస్తమైతే ససమాస, అట్లు కాకపోతే అసమాస. ఉపమాద్యోతక పదములు కాని ఉపమేయ వాచకములు కాని రెండును కాని లోపించగా ససమాస మూడు విధములగును. అసమాస కూడా మూడు విధములు. విశేషణంతో యుక్తమైనప్పుడు ఉపమా పద్దెనిమిది విధములగును. సాధారణ ధర్మాన్ని చెప్పు ఉపమలో అధ ఆ ధర్మానికి ఉన్న ప్రాధాన్యాన్ని బట్టి ధర్మోపమ, వస్తు ప్రాధాన్యాన్ని బట్టి వస్తూపమ, ఉపనా ఉపనోపమేయముల ప్రసిద్ధిని బట్టి పరస్పరం సామ్యం చెప్పినచో అది పరస్పరోపమా. ప్రసిద్ధికి విరుద్ధంగా ఉపమానోపమేయములలో వైషమ్యం ఉంటే విపరీతోపమ. ఒక వస్తువుతో మాత్రమే సామ్యం చెప్పి ఉత్తర ఉపమానాలు నిషేధిస్తే నియో నియమోపమ. ఉపమేయము యొక్క గుణాదులు ఉపమానానంతరం నందు కూడా అనువృత్తములైతే అనియమోపమ. ఒకటికి మించిన ధర్మాలు చెప్తే సముచ్చయోపమ. అనేక ధర్మాలలో సామ్యమున్నను ఉపమానం కంటే ఉపమేయం నందు వైలక్ష్యమున్నట్టు చెబితే అది వ్యతిరేకోపమ. అనేక ఉపమానములు చెప్పినచో బహూపమ. ఆ ఉపమానంలో వేర్వేరు సాధారణ ధర్మములుంటే మాలోపమ. ఉపమేయమును ఉపమాన వికారంగా చెప్పి పోలిస్తే విక్రియోపమ. ఉపమానమందు లోకత్రయమందు అసం అసంభావ్యమగు ఒక వైశిష్ట్యం ఆరోపించి కవి వర్ణిస్తే అది అద్భుతోపమ. ఉపమానాన్ని ఆరోపించి ఉపమేయం తదభిన్నమని చెప్పి తద్వారా భ్రమ కలిగినట్టు వర్ణించుట మోహోపమ. రెండు వస్తువుల మధ్య వాటి స్వరూపాన్ని గుర్తించుటకు శక్యం కాకపోతే సంశయోపమ. మొదటి సంశయం కలిగి పిదప నిశ్చయం కలిగితే నిశ్చయోపమ. ఒక వాక్యార్థాన్ని మరొక వాక్యార్థానికి ఉపమగా వర్ణిస్తే వాక్యార్థోపమ. ఉపమానాన్ని బట్టి సాధారణి, అతిశాయిని అని ఉపమ రెండు విధాలు. ఉపమేయమే ఉపమానమైతే అది అన్యో అన్యోన్యోపమ. ఈ విధంగా ఉత్తరోత్తరం నడిస్తే గమనోపమ. ప్రశస్తం, నింద, కల్పితం, సదృశి, కించిత్ సదృశి అని మరలా ఉపమలో ఐదు భేదాలుండును. గుణసామ్యంతో ఉపమేయ స్వరూపానికి ఉపమాన స్వరూపానికి అభేదం ప్రతిపాదిస్తే రూపకాలంకారం లేదా భేదంతో రోహితమైనప్పుడు ఉపమేయ రూపకం. తుల్యధర్మములకు రెండు పదార్థాలు కలిసి ఉన్నట్లు వర్ణించిన సహోక్తి. పూర్వవర్ణితమగు వస్తువును సమర్థించుటకై సాధర్మమును కానీ వైధర్మ్యమును కానీ పురస్కరించుకొని మరి యొక్క అర్థాన్ని ఉపన్యసించుట అర్ధాంతరన్యాసం.
సచేతనమగు పదార్థం లేదా అచేతన పదార్థం ఒక విధంగా ఉండుటను మరొక విధంగా ఊహిస్తే ఉత్ప్రేక్ష అలంకారం. లోకాతీతంగా వర్ణించుట అతిశయాలంకారం. సంభవం అసంభవం అని రెండు విధాలు. గుణజాతి క్రియాదుల లోపం చెప్పుట ద్వారా ఒక వస్తువందుల విశేషాన్ని వర్ణిస్తే విశేషోక్తి. ప్రసిద్ధమైన కారణాన్ని నిరాకరించి మరి యొక్క కారణం కానీ స్వాభావిక రూపమైన కార్యోత్పత్తిని కానీ ఊహిస్తే విభావనాలంకారం. పరస్పర విరుద్ధాలకు పదార్థములను కలిసి ఉన్నట్టు యుక్తపూర్వకంగా వర్ణించుట విరోధాలంకారం. అభిలషితార్థ సాధక నిమిత్త వర్ణనం హేత్వలంకారం. కారకం జ్ఞాపకమని ఇవి రెండు విధములు. కారక హేతువు కార్యజన్మానికి పూర్వమందును తర్వాతనందును ఉండును. దీనికి పూర్వశేషమను పేరు. ఈ భేదములందే కార్యకారణ భావం చే కాని నియామకమగు స్వభావం చే కాని అవినాభావ దర్శనం చే కాని అవినాభావ నియమం ఉంటే అది జ్ఞాపక హేతువు. నది ఊరాది దర్శనం కొరకు దర్శనం జ్ఞాపకానికి ఉదాహరణం. అగ్నిదేవుడు పలికెను. శబ్దార్థాలంకారం ఒకచోట ఉంచగా హారం స్త్రీ యొక్క స్తనాన్ని కంఠమును కూడా అలంకరించినట్టు శబ్దార్థాలు రెండింటినీ అలంకరించుకును. ప్రశస్తి, కాంతి, ఔచిత్యం, సంక్షేపం, యావదర్థత, అభివ్యక్తి అని ఇది ఐదు ఆరు విధములు. ఇది ఆరు విధములు. ఇతరుల మర్మాన్ని ద్రవి ద్రవింపచేయునట్టు ఉండు వాక్ కౌశలం ప్రశస్తి, ప్రేమోక్తి స్తుతి అని ఇది రెండు విధములు. వీటికే ప్రియోక్తి గుణకీర్తనమని నామాంతరములు. వాచ్య వాచకములు చక్కగా కలిసి ఉండుట కాంతి. ఓజో మాధుర్యయుక్త రచనలందు వస్తురీతి వృత్యనుసారంగా రసప్రయోగం కలుగునప్పుడు ఔచిత్యం ఉండును. తక్కువ శబ్దాలతో ఎక్కువ అర్థం చెప్పుట సంక్షేపం. శబ్దార్థముల అన్యోనానిధికంగా ఉన్నచో యావదర్థత అని పేరు. అర్ధ ప్రాకట్యమునకు అభివ్యక్తి అని పేరు. శృతి ఆక్షేపమని అది రెండు విధములు. శబ్దంచే అర్థాన్ని ప్రత్యక్షంగా బోధించుట శృతి. ఇది నైమిత్తికం, పారిభాషికం అని రెండు విధాలు. పరిభాష అంటే సంకేతం కలది పారిభాషికి. పారిభాషికి ముఖ్యమని నైమిత్తికి ఔపచారికమని పేరు. ఔపచారికం రెండు విధములు. అభిధేయార్థం చెప్పజాలని శబ్దం ఏదైనా ఒక నిమిత్తం చే అముఖ్యమగు అర్థాన్ని బోధిస్తే అది ఔపచారిక వృత్తి. నైమిత్తికం నందు కూడా ఈ భేదం రెండును. అది లక్షణాయోగం చే లాక్షణికి అని అనియు గుణయోగం చే గౌని అనియు చెప్పబడును. ఎచ్చట అభిధేయ ధర్మ అర్థంతో సంబద్ధమగు అన్యార్థం ప్రతీతమగును అచట లక్షణావృత్తి. అభిధేయంతో సంబంధం సామీప్యం, సమవాయం వైపరీత్యం, క్రియాయోగం వీటిచే లక్షణాలు ఐదు విధాలు. అనంతములకు గుణముల వివక్షను బట్టి గాని గౌనీ వృత్తి యందు కూడా అనంత భేదాలుండును. లోక వ్యవహారజ్ఞుడగు కవి ప్రస్తుత వస్తువుపై అప్రస్తుత వస్తుధర్మాలను పూర్తిగా ఆరోపిస్తే దానికి సమాధి అని పేరు. శ్రవణ మాత్రం చే తెలియని అర్థం బుద్ధిగోచరమైతే అది ఆక్షేపం. ఇది ధ్వనిచే వ్యజించ చేయబడును కాన ధ్వని అని పేరు. ధ్వని సంబంధం చే శబ్దార్థాలు మరి యొక్క అర్థాన్ని వ్యంజింపచేయును. ఒక వస్తువు యందు ఉత్కర్షను సూచించుటకు చేయు నిషేధానికి ఆక్షేపం అని పేరు. అప్రకృత వస్తువును స్తుతించుట అస్తుత స్తోత్రము. ఒక వస్తువును వర్ణించినప్పుడు సమాన విశేషణములు గల మరి ఒక అర్థం ప్రతీతమైతే దీనికి అర్థ సంక్షేపాన్ని బట్టి సమాసోక్తి అని అందరు. వాస్తవిక పదార్థాలు కప్పిపుచ్చి అన్య పదార్థాలు సూచించుట అపహ్నతి. ఒక విషయాన్ని రుజువుగా చెప్పక మరి ఒక విధంగా తిప్పి చెప్పుట పర్యాయోక్తి. వీటిలో ఒకటి ధ్వని అని చెప్పబడును. ఓం శాంతి శాంతి శాంతి.